తెలంగాణలో congress పార్టీ కొంత చిక్కుల్లో పడుతున్నట్లుగానే కనిపిస్తోంది. లీగల్గా అటో ఇటో తేల్చాల్సిందే అంటూ BRS పట్టుపట్టడం, రాజకీయంగా పట్టు నిరూపించుకోవాలంటే ఇప్పటికే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల మీద వేటు వేయించి తద్వారా ఉప ఎన్నికల్లోకి వెళ్ళి ప్రాంతీయ పార్టీగా తమకున్నటువంటి అస్తిత్వాన్ని నిరూపించుకోవడము, తర్వాత congress పార్టీ పైన ఆధిక్యాన్ని సాధించడం అనేది లక్ష్యంగా రాజకీయంగా BRS పావులు కదుపుతోంది. న్యాయపరంగా సైతము కొంతమేరకు ఒక సానుకూలత BRS కి వ్యక్తం కావడము, దీంతో పొలిటికల్గా ఒక బంబార్డింగ్ పబ్లిసిటీని BRS మొదలుపెట్టింది. ఇంకా ఇక భవిష్యత్తులో ఏం చేయాలి అని congress తర్జన భర్జనలోకి పడుతుంది. ఇప్పటికీ కోర్టులో ఉన్నటువంటి కేసుని చూస్తే కనుక కోర్టు స్పష్టంగా ఇటీవల క్లియర్ కట్గా చెప్పింది, మీరు తేల్చుతారా అనర్హతకి సంబంధించి ముగ్గురు ఎమ్మెల్యేల మీద కేసు నమోదైంది. నిజానికి 10 మంది ఎమ్మెల్యేలు BRS నుంచి congress వైపు వెళ్ళారు. కానీ ముగ్గురు మాత్రం బహిరంగంగా తొలి దశలోనే బయటకు వచ్చి రకరకాలైనటువంటి ప్రకటనలు చేయడం, తాము పార్టీ మారుతున్నట్లుగా అంటే బహిరంగమైనటువంటి ప్రదర్శన చేయడం ఇవన్నీ చేశారు. వాళ్ళ ముగ్గురు మీద BRS కేసు దాఖలు చేసింది హైకోర్టులో, వీళ్ళపైన అనర్హత వేటు వేయాలని. అదే సమయంలో వాళ్ళకి అనర్హతకు సంబంధించి స్పీకర్కి సైతం ఫిర్యాదు ఇచ్చింది. కానీ స్పీకరు స్పందించట్లేదు, దీని మీద చర్యలు తీసుకోవాలి న్యాయపరంగా అంటూ కోర్టుని ఆశ్రయించింది. ఈ ముగ్గురు కడియం శ్రీహరి కావచ్చు, తెల్లం వెంకట్రావు, సిటీకి చెందినటువంటి danam nagender, ఈ ముగ్గురిని అనర్హత వేయాలనేటటువంటి కేసు ఇప్పుడు నడుస్తుంది. దాని మీద ఒక తీర్పు ఇస్తూ జస్టిస్ విజయసేన్ రెడ్డి ఒక తీర్పు ఇస్తూ 4 వారాల్లో ఈ అనర్హత విచారణ పిటిషన్లని విచారణ షెడ్యూల్ని ప్రకటించి వాళ్ళకి సంబంధించి ఫిర్యాదులు విని వాళ్ళ యొక్క రెండు పక్షాల వాదనలు విని ఒక నిర్ణయం తీసుకోండి అనర్హతకి సంబంధించి అంటూ స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించడం. అదే సందర్భంలో జస్టిస్ చేసినటువంటి కొన్ని పరిశీలనలు, వ్యాఖ్యలు BRS కి ఆనందాన్ని కలిగిస్తుంటే congress పార్టీకి మాత్రం గుబులు కలిగిస్తున్నాయి. ఏంటంటే ఈ వీళ్ళ మీద ఒక పిటిషన్ వచ్చింది, స్పీకర్ కార్యాలయం నిష్క్రియాపరత్వంతో ఈ పిటిషన్లు కనుక 5 ఏళ్ల పాటు పరిష్కరించకుండా ఉంటే న్యాయ వ్యవస్థ చూస్తూ ఊరుకోదు. న్యాయ వ్యవస్థకు ఉండేటటువంటి విచక్షణాధికారాల మేరకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. అందువల్ల స్పీకర్కి ఒక రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి పరిధి, పరిమితులు, రాజ్యాంగబద్ధంగా ఉండేటటువంటి బాధ్యతల దృష్ట్యా స్పీకరే ఈ అనర్హత పిటిషన్ని పరిష్కరించాలి. అందుకు 4 వారాల సమయం తీసుకుంటూ 4 వారాల నుంచి విచారణ షెడ్యూల్ని ప్రకటించి ఆ తర్వాత ఎంతకాలంలో నిర్ణయం తీసుకుంటారు, విచారణ ప్రక్రియ అయితే 4 వారాల్లో ప్రారంభించాలంటూ హైకోర్టు వ్యాఖ్యానించడము, ఆ మేరకు ఆదేశాలు ఇవ్వడము, ఇది రాజకీయంగా ఒక సంచలనాత్మకమైంది. ఎందుకంటే గతంలో మనం చాలాసార్లు చూసాము, అటు ఎప్పుడో 2004 నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోనే BRS వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు ముకుమ్మడిగా, దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు ముకుమ్మడిగా ఆ BRS ను వదిలిపెట్టి కాంగ్రెస్లోకి చేరినప్పుడు వాళ్ళ యొక్క పరిధి కాలపరిమితి ముగిసే వరకు న్యాయస్థానం ఎటువంటి జోక్యం చేసుకోలేదు. తర్వాత trs హయాంలో సైతము congress పార్టీ నాయకులు, తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది గంపగొత్తగానే BRSలోకి వెళ్ళినప్పటికీ ఆ పిటిషన్లు పరిష్కరించలేదు. ఇప్పుడు మాత్రం ఏడాది లోపుగానే ఈ పిటిషన్లు పరిష్కరించాల్సి ఉంటుంది అనే దిశలో న్యాయస్థానము తీర్పు ఇవ్వడము, దీనిని తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడడం, డివిజన్ బెంచ్కి వెళ్ళినా లేదంటే ఇతరత్రా వెళ్ళినా కూడా వీళ్ళకి సంబంధించి చూస్తే కనుక కొంత హేతుబద్ధత, జస్టిస్ వ్యాఖ్యల్లో హేతుబద్ధత కనిపించడంతో congress పార్టీ కొంత గందరగోళానికి గురవుతుంది. మిగిలిన 7 ఎమ్మెల్యే అంటే 10 మంది జాయిన్ అయితే ముగ్గురు మీద న్యాయస్థానంలో కేసు నడుస్తుంది. దాని మీద వాళ్ళ పిటిషన్లు విచారించాలి, తీర్పు చెప్పాలి అనేటటువంటి వాదన వచ్చింది. ఇప్పుడు మిగిలిన 7గురిని కాపాడడం మీద పార్టీ ఫిరాయించినటువంటి మిగిలిన 7గురిని కాపాడడం అనేది ఒక congress బాధ్యతగా ఉంది. ఈ ముగ్గురు మీద ఏం చేయాలి, న్యాయపరంగా ఉన్నత స్థాయిలో రాజ్యాంగ ధర్మాసనానికి వెళ్ళడమా, ఇతరత్ర వెళ్ళడమా, దానివల్ల 4 ఏళ్ల పాటు కాల వ్యవధి లభిస్తే కనుక చాలు, తమకు పరిధి అయిపోతుంది, టైం అయిపోతుంది అనేటటువంటి భావనలో congress ఉంది. ఏదేమైనా ఇప్పుడు congress పార్టీకి మాత్రం పొలిటికల్గా ఒక ఇష్యూగా BRSకి దీనిని ప్రచారం చేసుకునేందుకు, congress మీద పై చేయి సాధించేందుకు ఒక అస్త్రంగా దొరికిందనే చెప్పాలి. ఉప ఎన్నిక రావాలి, వస్తే కనుక క్షేత్రస్థాయిలో తమకున్నటువంటి రాజకీయ పట్టుని పరపతిని నిరూపించుకోవచ్చు అని BRS ఎదురు చూస్తుంది. లేకపోయినా ఒకవేళ ఉప ఎన్నిక రాకుండా ఇంకా చేస్తే కనుక న్యాయపరమైనటువంటి పోరాటం ద్వారా ఈ ఇష్యూని ఎప్పుడూ ప్రజల్లో బతికించి ఉంచాలి, మిగిలినటువంటి ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించకుండా కాపాడుకోవాలనేది BRS వ్యూహంగా కనిపిస్తోంది. congress పార్టీ ఇప్పుడు ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధంగా లేదు. వీళ్ళ చేత రాజీనామా చేయించి వెళ్ళొచ్చు, కానీ ఎన్నికలకు వెళితే బీజేపీ BRS ఒకటయ్యి congress మీద క్షేత్రస్థాయిలో దాడి చేస్తే, క్షేత్రస్థాయిలో అంటే పరోక్షంగా ఒక అంగీకారానికి వచ్చి లోపాయికారిగా పొత్తుతోటి బీజేపీ BRS కలిపి పోటీ చేసినట్లుగా ఉంటే కనుక కాంగ్రెస్కి అంత ఓటింగ్ పరంగా అంత బలము, రెండు పార్టీలు కలిసి వచ్చినప్పుడు ఓటింగ్ పరంగా ఎదుర్కోవడం అంత సులభం కాదు కనుక ఈ ఓటమి అనేది చవి చూస్తే కనుక దాని ఎఫెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం మీదే పడుతుంది, పనితీరు మీద పడుతుంది. అందువల్లనే congress పార్టీ ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఎన్నికలకు వెళ్ళడానికి ఎమ్మెల్యే ఎన్నికలకి సిద్ధంగా లేదు. ఈ నేపథ్యాన్ని చూసుకుంటూనే congress పార్టీ రానున్నటువంటి కాలంలో స్పీకర్ కార్యాలయానికి ఏ రకంగా తమ విజ్ఞాపనలు చేస్తుంది, స్పీకర్ ఏ రకంగా వీటిని పరిగణలోకి తీసుకుంటారు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని స్పీకర్ మళ్ళీ ఆయనే స్వయంగా సవాల్ చేయొచ్చా, తనకు ఎవరు ఆదేశిస్తారు అనేటటువంటి తీరులో సవాల్ చేయొచ్చా, లేదంటే congress పార్టీ వాళ్ళే, congress పార్టీ ఇప్పుడు అనర్హత పిటిషన్ ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యేలే డివిజన్ బెంచ్కి వెళ్ళి ఈ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తారు. ఏదేమైనప్పటికీ ఈ ఇష్యూ అయితే మాత్రము పబ్లిక్ గ్రౌండ్లోకి వచ్చినటువంటి అంశంగానే మనం చూడాలి.